Nellore rural నియోజకవర్గ పరిధిలోని రెండవ డివిజన్ సిరి గార్డెన్స్ నందు అరవై ఆరు లక్షల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే రెండవ డివిజన్ అభివృద్ధికి రెండు పాయింట్ తొంభై కోట్ల రూపాయల నిధులు కేటాయించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. రెండవ డివిజన్లో సామాన్య మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసిస్తున్న ప్రాంతం. రెండవ డివిజన్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు యువనేత రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారుల సహకారంతో నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. పై కార్యక్రమంలో cluster incharge Sabir Khan, co cluster incharge Manubolu Rammohan Reddy, స్థానిక కార్పొరేటర్ రామ్మోహన్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు మేకల అనిల్ కుమార్ యాదవ్, టీడీపీ నాయకులు మనుబోలు శ్రీధర్ రెడ్డి, పోలూరు సుబ్బన్న, పవన్ రెడ్డి, బండి శ్రీకుమార్, మురళీరెడ్డి, చెన్నారెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మేకల హరి, కడిమి సుధాకర్, శివయ్య, నారాయణ, సేతురాం, సురేంద్ర, శంకరయ్య, అజయ్ రెడ్డి, పిచ్చిరెడ్డి, చైతన్య, జగన్, ఖాదర్ బాషా, వెంకటేష్, నాగరాజు, అనిల్, పిచ్చిరెడ్డి, హుసేన్, ఖాలేషా, అజీజుల్లా, సత్యరాజు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా చెప్పులు తినా, చెప్పులు తినా, వెనక్కి రండి.
ఉడ్బి ఎమ్మెల్యే కదా, లాగాలి ముందా? భలేవాడు ఎమ్మెల్యే పడి లాగాలనుకుంటున్నావే, ముందే ఎమ్మెల్యే నువ్వు అంతే, ఆల్రెడీ ఎమ్మెల్యే నువ్వు అంతే.
అన్నా ఇక్కడ పెట్టు, అన్నా ఇక్కడ పెట్టు. రూరల్ నియోజకవర్గంలో రెండో డివిజన్లోని సిరి గార్డెన్స్లో అరవై ఐదు లక్షల రూపాయలతో స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీ అందరూ కూడా తెలుసు. అయితే రెండో డివిజను చాలా పెద్ద డివిజను. కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా రెండో డివిజన్లో దాదాపు ఇప్పటికే రెండు కోట్ల రూపాయలతో పనులన్నీ కూడా పూర్తయిపోయినాయి. అది కాక ఈరోజు అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇవి కూడా వీళ్ళని త్వరగా పూర్తి చేస్తామని చెప్తూ, అదేవిధంగా చాలా పెద్ద డివిజను, రెండో డివిజను గుడిపల్లిపాడు కానీ, జనతుషార్ నగరు, అదేవిధంగా శ్రీ గార్డెను, పెద్ద చెరుకూరు, అల్లీపురం చాలా పెద్ద ప్రాంతాలు ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అయితే మనకున్న నిధుల లభ్యత బట్టి ఎప్పటికప్పుడు ప్రయారిటీని బట్టి, ఎందుకంటే సిరి గార్డెన్లో గతంలో కూడా పెద్ద చేసింది ఏమీ లేదు. అందుకని ప్రత్యేకంగా ఈ తడవ ప్రత్యేకంగా దృష్టి పెట్టి సిరి గార్డెన్కి ఇవన్నీ కూడా కేటాయించడం జరిగింది. రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ రెండో డివిజన్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడెక్కడ ఏం అవసరమో అక్కడ స్థానిక నాయకులకి, కార్పొరేటర్లతో, డివిజన్ అధ్యక్షులతో, మిగతా ముఖ్య నాయకులందరితో కూడా మాట్లాడి రెండో డివిజన్లో మిగతా ఏం కార్యక్రమాలు చేయాలో రాబో నాలుగు నాలుగు సంవత్సరాల్లో కూడా చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు ఇప్పటికే కొన్ని అమలు చేశారో, రాబో రోజుల్లో కూడా ఇప్పటికే డేట్లు ఇచ్చినారు. అన్నదాత సుఖీభవ కానీ, అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్సు కానీ అవన్నీ కూడా సంక్షేమ పథకాలు ఒకటి ప్రవేశపెడుతూ, అంతేకాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించేదానికి అటు పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. కావాలని కూడా వారందరినీ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినారు. అవన్నింటిలో కూడా సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించేదానికి కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూడా కలిసి సమన్వయంతో ఎక్కడా ఇబ్బంది లేకుండా చూడాలని వారందరికీ కూడా ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినారు. అవి పాటిస్తూ, అవే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే చాలా చేశాం. ఈ రెండు సంవత్సరాల్లోనే దాదాపు ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, బీటీ రోడ్లు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ కాలువలు కానీ, ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఎప్పటి నుంచో సమస్య ఉంది. ఆ సమస్యను కూడా అతి త్వరలో కూడా ఇప్పటికే వర్కులన్నీ కూడా పూర్తి, దాదాపు డెబ్బై శాతం పూర్తి అయిన ఇరవై నాలుగు గంటల కరెంటుకు సంబంధించి అవి కూడా బ్యాలెన్స్ ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేసి అవి కూడా ప్రజలకు అందిస్తామని తెలియజేస్తూ, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న అటు కూటమి ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.